ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tatwa Bharat కి స్వాగతం. భారతమాతకు జయం. సహోదరులారా, మనం చెప్పుకోబోయే అంశం మహాలయ పక్షం, దాని విశిష్టత, దానిలో దాగి ఉన్నటువంటి నిగూఢమైనటువంటి రహస్యం. మనం పార్ట్ 1లో ఒక కథ చెప్పుకున్నాం. మనిషి మోహాన్ని వీడకుంటే కుక్కై పుట్టినా పామై పుట్టినా కూడా మోక్షాన్ని పొందలేడు. గరుడ పురాణంలో శ్రీ మహావిష్ణువు గరుడితో ఒక విషయం చెప్తాడు. నాది అన్నది బంధ కారణము, నాది కాదు అన్నది బంధ విమోచనం. జీవుడు కానీ జీవించి ఉన్నప్పుడు మనిషి కానీ ఇది నాది, ఇది నాది, ఇది నాది అనుకుంటూ ఉన్నప్పుడు అది అతనికి బంధనం అవుతుంది. అలా కాకుండా ఇది నాది కాదు, ఇది శాశ్వతం కాదు, ఈ రుణానుబంధాలు అన్నీ కూడా నా పూర్వజన్మ యొక్క కర్మఫలాలుగా ఈ జన్మలో నాకు సిద్ధించినాయి. దీనిని, ఈ తత్వాన్ని అర్థం చేసుకుని మసులుతూ అసలైన జ్ఞానాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు మోక్షాన్ని పొందగలరు. అయితే మహాలయ పక్షంలో మనం పితృదేవతలకి పూజ చేస్తాం. ప్రతి మనిషి పుట్టినప్పుడు అతనికి 3 రుణాలు ఉంటాయి. ఇప్పుడు భారతదేశంలో పుట్టిన వాళ్ళకి అదనంగా ఇంకొక 2 రుణాలు కూడా ఉన్నాయి. ఏమిటంటే, ఒకటి రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పులు, రెండవది కేంద్ర ప్రభుత్వం చేసిన అప్పులు. అవి కాకుండా పుట్టినటువంటి ప్రతి మనిషికి 3 రుణాలు ఉంటాయి. ఆ 3 రుణాలు ఏమిటంటే, మొట్టమొదటిది దేవరుణం, రెండవది ఋషి రుణం, మూడవది పితృరుణం. ఈ పితృరుణాన్ని తీర్చుకోవడానికి మన ముందు ఉన్నటువంటి ప్రతి సంవత్సరం మనకు లభించేటువంటి ఒక మహత్తరమైన అవకాశమే మహాలయ పక్షాలు. ఈ పితృరుణాన్ని తీర్చుకోవడానికి మనం శ్రాద్ధకర్మలు చేయవలసి ఉంటుంది. శ్రాద్ధకర్మలు అంటే ఇవి అత్యంత శ్రద్ధతో చేయవలసినటువంటి కర్మలు. హలో, ఏంటి, బాగున్నావా? ఓం కేశవాయ స్వాహ. అలాగే. ఏమేవ్ కూర ఏం చేస్తున్నావు? ఓం నారాయణ స్వాహ. అవును, ఆఫీస్లో ఏదో పని ఉండిపోయింది, వ్యాపారంలో ఏయో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
పితృదేవతలకు తర్పణాలు వదులుతున్నాం. ఈ విధంగా మనం శ్రద్ధ లేకుండా మన ఇష్టం వచ్చినట్లు చేసేది శ్రాద్ధ కర్మ కాదు. మనం చేసే ప్రతి కర్మ కూడా అత్యంత భక్తితో, పితృదేవతల వల్ల నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను, గతంలో వారు జీవించి మన కోసం పోరాడి మన కోసం మరణించినటువంటి ఆ పితృదేవతలకి నేను చేస్తున్నటువంటి ఈ పూజ మీద నేను అత్యంత శ్రద్ధతో చేయవలసినదే శ్రాద్ధ కర్మ. ఈ 15 రోజుల పాటు వారు ఏ రోజైతే మరణించారో ఆ తిథి నాడు వాళ్ళకి పెట్టేవాల్సిన మొట్టమొదటిగా వాళ్ళకి శ్రాద్ధ కర్మలు నిర్వర్తించి తర్పణాలు వదలాలి. తరువాత పిండ పెట్టాలి. తరువాత మనం దానం చెయ్యాలి. బ్రాహ్మణులకి, కాకిలకి ఆహారం పెట్టాలి. ఈ విధంగా ఈ మూడు కర్మలు అత్యంత శ్రద్ధతో భక్తిపూర్వకంగా మనం చేయవలసినటువంటి నియమం. ఈ శ్రాద్ధ కర్మల్ని ఎవరైతే శక్తి వంచన లేకుండా అత్యంత శ్రద్ధలతో చేస్తారో వాళ్ళు తమ పూర్వీకులకి సద్గతులు కలిగిస్తారు, తమ తరువాతి తరాలని ఉద్ధరించిన వారు అవుతారు. ఇది తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవలసినటువంటి విషయం. అయితే ఈ శ్రద్ధ ఆచారాలని ఏ విధంగా మనం చేయాలి? మన పూర్వీకులు జన్మించిన తేదీ నాడు చేయాలి. ఒకవేళ తిథి మనకు తెలియకపోతే మనం ఈ తెలియని వాటి అన్నిటికీ కలిపి మహాలయ అమావాస్య రోజు ఖచ్చితంగా మనం శ్రాద్ధ కర్మల్ని నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం దాన ధర్మాలు చేయాలి. పేదవారికి కానీ, లేదు వాళ్ళ దగ్గర లేని వారు మన చుట్టూరు ఉంటారు, మూగ ప్రాణులు ఉంటాయి, వాటికి ఆహార నివేదన చేయటం కానీ, ఇవన్నీ కూడా మనకు సాధ్యమైనంతగా మనం చేయగలిగినంతగా దాన ధర్మాలు, వస్త్రాలు ఇవ్వటం కానీ, ఇలా రకరకాల ఏ అయితే మన అందుబాటులో మనం చేయగలిగేది ఏమైతే ఉందో అది శ్రద్ధతో పితృదేవతల అర్పిస్తున్నట్ల భావనతో మనం అర్పించాలి. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మహాలయ పక్షం ఏదైతే ఉందో ఆ రోజుల్లో మనం ఏ విధమైనటువంటి ఇతర పుణ్యకార్యాలు కానీ, వివాహాది వేడుకలు కానీ, వేరే ఏ విధమైనటువంటి విందు వినోదాలు కానీ చేయకుండా పూర్తి సమయాన్ని సంవత్సరానికి ఒక్కసారి కేవలం 15 రోజులు మన పితృదేవతల్ని అత్యంత శ్రద్ధాసక్తులతో పూజించడానికి వినియోగిస్తే వాళ్ళు వచ్చి, ఆహా, నా వంశం, నా సంతతి ఎంతగా నన్ను ఆరాధిస్తున్నారు అని చెప్పి ఆశీర్వదించి, మనఃపూర్వకంగా ఆశీర్వదించి వెళ్ళిపోతారు.
ఒకవేళ వాళ్ళ విషాదంతో మనం సరైనటువంటి విధి వ్యవహారాలు చేయకుండా ఈ పూజ చేసినట్లయితే వాళ్ళు విషాదంతో వెళ్తారు. అప్పుడు మనకు రకరకాలైనటువంటి మానసిక బాధలు, క్లేశాలు, సరైన సంతతి పుట్టకపోవటం, పుట్టినా సరైన ప్రయోజకత్వం పొందకపోవడం, ఈ విధమైనటువంటి వివిధ రకాలైనటువంటి రుగ్మతలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇక మనం మహాలయ అమావాస్య ఈ రోజును మాత్రం ఏ రోజు మనం చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఈరోజు శ్రాద్ధ కర్మలు నిర్వర్తించాలి. ఇది అత్యంత శుభదినం. అదేవిధంగా మన పూర్వీకుల యొక్క రుణం తీర్చుకోవడానికి, వారికి శాంతి చేకూర్చడానికి శ్రాద్ధ కర్మల ద్వారా వాళ్ళ యొక్క తర్వాత తరాలని మనం మన తర్వాత తరాలని అంటే మనం చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ మన ముందు 7 తరాలకి విముక్తి కలిగిస్తుంది, మన తర్వాత 7 తరాలకి ఉద్ధరింపజేస్తుంది. మనం ఇవ్వాల్సినటువంటి అసలైన సంపద ఇదే. అదేవిధంగా నా ముందు జీవించి పోరాడి మరణించిన వారి ఫలితం నేను, నా జన్మకు కారణం వారు, నా జన్మ మార్గం వారు అనే భావంతో అత్యంత శ్రద్ధాశక్తులతో మనం నిర్వర్తించాల్సిన ఈ పుణ్యకార్యాన్ని మనందరం కూడా నిర్వర్తించి మనం జన్మను ధన్యం చేసుకోవాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ వారికి, మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. మీరు తప్పనిసరిగా కామెంట్స్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియోలు మరింత బాగా నేను చెప్పడానికి అవి ఉపయోగపడతాయి, ప్రోత్సాహాన్ని అందిస్తాయి. జై భారత్, జై హింద్, వందే మాతరం. వచ్చే వీడియోలో మహాలయ అమావాస్య పితృపక్షం యొక్క అసలైన తత్వం ఏంటి, ఇప్పటి వరకు చెప్పుకున్నాయి మన పౌరాణిక గాథలు, అదేవిధంగా మనకి అసలు తత్వాన్ని తెలియజేయకుండా కొసరి తత్వం ఏదైతే ఉందో దానికి మార్గాలు మాత్రమే చెప్పుకున్నాం. అసలైన తత్వం ఏంటనేది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.